కోట గ్రామ పంచాయతీకి చెందిన 25 షాపులకు సంబంధించి నెలవారీ అద్దెలు నిర్ణయించేందుకు జిల్లా కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారి ఆదేశాల మేరకు మంగళవారం నిజ నిర్ధారణ కమిటీ సందర్శించి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా నిజ నిర్ధారణ కమిటీ అధ్యక్షులు వాకాడు ఎంపీడీఓ ఎం మనోహర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తిరుపతి జిల్లా కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారి ఆదేశాల మేరకు పంచాయతీ గూడూరు డివిజన్ విస్తరణ అధికారి కోట పంచాయతీకి చెందిన రూములకు బాడుగలు నిర్ణయించేందుకు నిర్ధారణ కమిటీ వేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా కోట ఎంపీడీఓ కమిటీ సభ్యులతో కలిసి సర్వే చేయడం జరిగిందన్నారు. ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా కోట గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా బాడుగులకు సంబంధించి నిర్ధారణ చేసి సమగ్రమైన నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్కు అందజేస్తామన్నారు.
జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు గూడూరు డివిజనల్ పంచాయతీ అధికారి గారు ఒక ధరల బాడుగ నిర్ధారణ కమిటీ వేయడం జరిగింది. దానికి నేను అధ్యక్షునిగా ఉన్నాను. వాకాడు ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా ఉన్నాను. ఈరోజు కోట ఎంపీడీఓ గారు, యువాడి గారు, మిగతా కమిటీ సభ్యులందరం కూడా ఇక్కడికి వచ్చి సర్వే ప్రారంభించడం జరిగింది. ఈ సర్వే యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గ్రామ పంచాయతీ పరిధిలో ఒక 23 షాపులు ఉన్నాయి. వాటి యొక్క బాడుగను నిర్ణయించడం కోసం ఇక్కడి నుండి ఇది కేంద్రంగా తీసుకుని ఒక 100 మీటర్ల పరిధిలో గత 3 సంవత్సరాల్లో ఒక ఈ మిగిలిన షాపులన్నీ కూడా ఏ విధమైన బాడుగని చెల్లించుతున్నాయి, వాటి సరాసరి తీసుకొని స్క్వేర్ ఫీట్కి ఎంత పడుతుందో దాన్ని అంచనా వేసి ఆ 23 పంచాయతీలకు సంబంధించినటువంటి షాపుల యొక్క వైశాల్యాన్ని నిర్ణయించి తర్వాత దాన్ని వేలం వేయడానికి ఒక రేట్ని నిర్ధారించడం కోసం మేము ఈరోజు సర్వేను ప్రారంభించడం జరిగింది. నిష్పక్షపాతంగా గ్రామ పంచాయతీకి ఆదాయం చేకూర్చే విధంగా ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఈ సర్వేని చేపట్టి సమగ్రమైనటువంటి రిపోర్ట్ని మేము డివిజనల్ పంచాయతీ అధికారికి సమర్పిస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
రెంట్ నిర్ణయించే దానికి సర్వే చేయుటకు ఒక టీంని వేయటం జరిగింది. ఆ టీం వాళ్ళు ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ చుట్టుపక్కల ఉన్న 100 మీటర్స్ రేడియేషన్లో ఈ కొట్లన్నీ కూడా సర్వే చేసి దాని యావరేజ్ మీద ఈ రెంట్ను నిర్ణయించడం జరుగుతుంది. ఈ సర్వేలో మన ఎంపీడీఓ గారు, వాకాడు ఎంపీడీఓ గారు, మన ఈఓపిఆర్డి గారు, అందరు సిబ్బంది మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సర్వేయర్లు అందరూ పాల్గొని ఇది సక్రమంగా నిర్వర్తించి ఈ ప్రజలకు అంతా న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను.